హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Ethan Stanley. నేను ఇవాళ చెప్పాలనుకుంటుంది ఏంటంటే అందం గురించి చెప్పాలనుకుంటున్నాను. ఎంతోమంది దేవుడిచ్చిన అందం కన్నా వాళ్ళు సొంతంగా ఎక్కువగా రంగులు వేసుకున్న వాళ్ళు మనం చాలామందిని ఈ లోకంలో చూస్తూ ఉన్నాం. చాలామంది దేవునిపై ఆధారపడకుండా వాళ్ళకున్న అందం పైన గర్వపడతా ఉండేవాళ్ళు. అందం మోసకరం, సౌందర్యం వ్యర్థం అని బైబిల్లో స్పష్టంగా రాసి పెట్టాడు. మీ అందమే మిమ్మల్ని మోసం చేస్తుంది, జాగ్రత్త. అందాన్ని మీరు ఎక్కువసేపు ఉంచుకోలేరు, మీతో మీతో పాటు తీసుకెళ్ళలేరు కూడా. అదొక రోజు మిమ్మల్ని వదిలేసే సమయం వస్తుంది. అబ్షాలోము కూడా తన తండ్రిని చంపాలనుకుంటాడు. అబ్షాలోము చాలా అందగాడని మనకందరికీ తెలుసు. తన తండ్రిని చంపాలని అనుకున్నప్పుడు అతను ఎందుకు చనిపోయాడు? తన జుట్టు ఒక చెట్టు కొమ్మకి ఇరుక్కొని చనిపోయాడు. అంటే మొత్తానికి తన అందమే తనని చంపివేసింది. మెర్లిన్ మన్రోయ్ అమెరికాలో పెద్ద అందగత్తె, పెద్ద సినిమా యాక్టర్. ఆమె అంత అందంగా అమెరికాలో ఎవరు లేరు అనే పేరు సంపాదించుకుంది. అమెరికా ప్రెసిడెంట్లే ఈమె దగ్గరికి వచ్చారు. ఈమె వాళ్ళ దగ్గరికి వెళ్ళడం కాదు, వాళ్ళే ఇక్కడికి వచ్చేవాళ్ళు. అమెరికాలో పనిచేస్తున్న గొప్ప దేవుని సేవకుడు బిల్లీ గ్రహాం గారు మెర్లిన్ మన్రోయ్ వాళ్ళ ఇంటికి వస్తాడు. వచ్చి ఆయన, అందం శాశ్వతం కాదు, నీకున్న అందం కొంతకాలమే ఉంటుంది, నీతో పాటు అందాన్ని తీసుకెళ్ళలేవు అని ఆమెని హెచ్చరిస్తే, బిల్లీ గ్రాహం గారు కూర్చున్న కుర్చీని కాలుతో తన్ని బిల్లీ గ్రాహం గారిని అవమానపరిచింది. బిల్లీ గ్రాహం గారిని చాలా అవమానపరిచింది అందరి ముందు. బిల్లీ గ్రాహం గారు వెళ్ళిపోయారు. నేను ఎప్పుడు ముసల్దాన్ని అయిపోతానా, నా అందం ఎప్పుడు పోద్దా, నా శరీరంలో మడతలు ఎప్పుడు వస్తాయా అని చెప్పి అనుకుంది. అవ్వలేదు అనుకుంది. నలభై మత్తు మందులు మింగి చనిపోయింది. చాలా రోజుల దాకా మర్డరో సూసైడ్ తెలీదు, కానీ రీసెంట్గానే అది సూసైడ్ అని అందరికి అర్థమైంది. అందానికి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వకండి, అది మీకే ప్రమాదకరం. అందం మిమ్మల్ని మోసం చేస్తుంది. దేవునిపై ఆధారపడండి, దేవుడు మిమ్మల్ని గొప్ప స్థానంలో నిలబెడతాడు. Thank you.